శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 96వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయంలో కార్తవీర్యార్జునుడు సముద్రుడితో యుద్ధం చేయడానికి ఉద్యుక్తుడవటం, సముద్రుడు కాస్త కార్తవీర్యార్జునుడిని పరశురాముడితో యుద్ధం చేయమని ప్రేరేపించడం జరుగుతున్నది. ఆ పరశురాముడితో యుద్ధం చేసి కార్తవీర్యార్జునుడి యొక్క పరిస్థితి ఏమైంది అనేటువంటిది నేడు చెప్పుకోబోయేటువంటి అంశంలో శ్లోకాలని చక్కగా వివరంగా చూద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. దుర్యోధనైన ధృతరాష్ట్ర సమీపే కార్తవీర్యార్జునోపాఖ్యాన కథనం. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడికి ఈ కార్తవీర్యార్జునుడి యొక్క ఉపాఖ్యానాన్ని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ఆఖ్యానం అనేటువంటిది మిగతా గ్రంథాలలో, మిగతా పుస్తకాలలో ఇవ్వలేదు. ఈ అధ్యాయం ప్రక్షిప్తంగా ఉంటుంది. దీంట్లో 40 శ్లోకాల వరకు పూర్వ పాఠంలో మనం చెప్పుకున్నాం. దీంట్లో దుర్యోధనుడు అర్జునుడి యొక్క పరాక్రమాన్ని కార్తవీర్యార్జునుడితో పోలుస్తూ ధృతరాష్ట్రుడికి చెప్పడము, ధృతరాష్ట్రుడు ఎవరా కార్తవీర్యార్జునుడు, ఏమిటి అతని స్టోరీ అంటే, అప్పుడు దుర్యోధనుడు కార్తవీర్యార్జునుడి గురించి వివరంగా చెప్పుకుంటూ వస్తున్నాడు. అందులో నిన్నటి పాఠంలో రావణాసురుడిని ఏ విధంగా ఓడించాడు అనేటువంటి విషయం చెప్పుకున్నా. అట్లాంటి పరాక్రమంతో అర్జున ఉవాచ అంటే కార్తవీర్యార్జునుడు, దేహి సింధుపతే యుద్ధమధ్యైవ త్వరయా మమ అథవా పీడయామి త్వాం తస్మాత్ త్వం కురుమాచిరం అంటున్నాడు. సముద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఓ సింధుపతే అంటూ నదులకి భర్త అయినటువంటి సముద్రుడికి యుద్ధం అద్యైవ త్వరయా మమ, నీతో యుద్ధం చేయాలని కాంక్షిస్తున్నాను కాబట్టి యుద్ధానికి రా. ఎందుకంటే ఎవరైతే బలవంతులు ఉన్నారో వాళ్ళందరినీ జయించుకుంటూ వస్తున్నాడు.
కాబట్టి అథవా పీడయామిత్వం, లేకపోతే నా శరములతో నిన్ను బాధిస్తాను. తస్మాత్వం కురుమాచిరం, కాబట్టి ఆలస్యం చేయమాకు, త్వరగా రా అని చెప్పి సముద్రుడి దగ్గరికి వెళ్ళి పిలిస్తే ఆ కార్తవీర్యార్జునుడి సహస్ర బాహువులకి భయపడినటువంటి సముద్రుడు సముద్రవువాచ పైకి వచ్చి, లోకే రాజన్ మహావీర్య బహవో నివసంతి ఏ తేషామేకేన రాజేంద్ర కురు యుద్ధం మహాబల. నాతో యుద్ధం చేస్తే ఏముంటుందయ్యా, ఈ లోకంలో మహావీరులైనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒకటే కాదు. బహవో నివసంతి, చాలా మంది ఎవరైతే నివసిస్తున్నారో మహావీరులు. నువ్వు నేనేదో మహా బలవంతుడిని నువ్వు వచ్చావు, లేకపోతే నువ్వేదో పౌరుషం ఉంది బలం ఉంది అని చెప్పి నువ్వేదో యుద్ధాలు చేసుకుంటున్నావు సరదా బుట్టి, నీకంటే వీరులు ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావేమో. బహవో నివసంతి ఏ, ఎవరైతే లోకంలో వీరులైనటువంటి వాళ్ళు నివసిస్తున్నారో తేషాం ఏకేన రాజేంద్ర కురు యుద్ధం, దాంట్లో ఒక్కడితో యుద్ధం చేయవయ్యా నువ్వు అన్నాడు సముద్రుడి కాస్త. ఒక్కడితో యుద్ధం చేయి. అర్జున ఉవాచ, ఆ మాట వినగానే అర్జునుడు మత్సమో యది సంగ్రామే వరాయుధధర క్వచిత్ విద్యతే తం మమాచక్ష్వ యః సమాసేతమా మృధే. మత్సమో యది సంగ్రామే, సంగ్రామంలో నాతో సమానమైనటువంటి వాడు ఎవరైతే ఉంటాడో, వరాయుధ ధర క్వచిత్, శ్రేష్టమైనటువంటి యుద్ధాలు చేసేవాడు, అస్త్రశస్త్ర విన్యాసాలు గావించబడేటువంటి వాడు ఎవరైతే ఉంటాడో అతడి వివరాలు చెప్పు నాకు, నేను ఇప్పుడే వెళ్ళి యుద్ధం చేస్తాను. విద్యతే తం మమాచక్ష్వ, మమాచక్ష్వ అంటే నాకు చెప్పు అంటూ సముద్రుడిని అడుగుతున్నాడు. యహ సమాసేత మామృధే, కాబట్టి ఎవరైతే నాతో సమానమైనటువంటి స్థాయిలో యుద్ధం చేయగలరో అట్లాంటి వాడితో యుద్ధం చేస్తానయ్యా చెప్పు ఎవరున్నారు అని చెప్పంటే అప్పుడు సముద్రుడు అంటున్నాడు. చక్కగా ఒక వీరుడు పరాక్రమవంతుడి యొక్క వివరాలు చెప్తున్నాడు సముద్రుడు. ఎవరయ్యా అంటే జమదగ్ని కుమారుడి యొక్క పుత్రుడైనటువంటి జామదగ్ని పరశురాముడు. మహర్షిర్జమదగ్నిస్తు యది రాజన్ పరిసృతః తస్య పుత్రో రణం దాతుం యథావద్యై తవార్హతి. తస్య పుత్రః, ఆ జమదగ్ని మహర్షి కుమారుడి యొక్క పుత్రుడైనటువంటి వాడు ఎవరైతే ఉన్నారో జామదగ్ని, జమదగ్ని మహర్షి కుమారుడు జామదగ్ని పరశురాముడు. అసలు పేరు భార్గవరాముడు. పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి పరశు అనేటువంటి గొడ్డలను సంపాదించడం వలన పరశురాముడు అనేటువంటి పేరు సంపాదించుకున్నాడు. దశావతారాల్లో ప్రముఖమైనటువంటి అవతారం, రామావతారానికి ముందు అవతారం. అటువంటి ఆ భార్గవరాముడితో రణం దాతుం యథావద్యైతవార్హతి, కాబట్టి అతడితో యుద్ధం చేయడానికి నీకు అర్హత ఉందయ్యా, అతడైతే నీతో వీరత్వంలో సమానమైనటువంటి వాడు అని చెప్పి దుర్యోధనుడు ఈ కథనంతా చెప్పుకుంటూ వస్తున్నాడు. దుర్యోధన ఉవాచ ఏమంటున్నాడు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితో? సముద్రస్య వచశ్రుత్వా రాజా మాహిష్మతీపతి. మాహిష్మతీపతి అయినటువంటి కార్తవీర్యార్జునుడు, మాహిష్మతి అతని పురం పేరు, అతని నగరం యొక్క మనం ఏమంటే రాజధాని, ఆ రాజధాని మాహిష్మతి నగరం. మొత్తం భూమండలాలంతా పరిపాలిస్తున్నాడు, త్రిలోకాధిపత్యాన్ని కూడా చేయగలిగినటువంటి సామర్థ్యత ఉంది. అట్లాంటి కార్తవీర్యార్జునుడు మానవ జన్మ ఎత్తి రావణాసురుడిని ఓడించాడు. మానవ జన్మలో ఉన్నాడు కాబట్టి రావణాసురుడిని ఓడించాడు. నిన్న మనం చెప్పుకున్నాం పాఠంలో, రావణాసురుడి యొక్క వరాలలో మానవుడు, వానరులు వీళ్ళు రావణాసురుడిని జయించగలరు, వీళ్ళు రావణాసురుడిని సంహరించగలరు. కాబట్టి రాముడి కంటే రావణాసురుడిని ముందే ఓడించినటువంటి వాడు ఎవరంటే కార్తవీర్యార్జునుడు. హనుమంతుడు, సుగ్రీవుడు మొదలైనటువంటి వాళ్ళ కంటే ముందే రావణాసురుడిని కొట్టిన వాళ్ళు ఎవరయ్యా అంటే వాలి. వీళ్ళిద్దరితో పెట్టుకున్నాడు, వీళ్ళిద్దరితో ఓడిపోయాడు. ఎప్పుడు? ఇంకా రాముడు కూడా పుట్టల, ఇంకా అప్పటికి పుట్టక ముందే వీళ్ళందరితో యుద్ధానికి వచ్చి ఓడిపోయి దెబ్బలు తిరిగి ఇట్లాంటి మహానుభావుల జోలికి వెళ్ళకూడదని చెప్పి బుద్ధి తెచ్చుకుని లంకలో బుద్ధిగా కూర్చున్నటువంటి వాడు కాస్త మళ్ళీ ఎప్పుడో కొన్ని యుగాల తర్వాత, ఆ తర్వాత అప్పుడు జరిగిన కథ ఇదంతా కూడా. నహుషుడిది అప్పటిది, ఇప్పుడు కార్తవీర్యార్జునుడు. దానిని ఎప్పుడో కొన్ని తరాల తర్వాత వచ్చినటువంటి వాడు శ్రీరామచంద్ర ప్రభు. అట్లా నారదస్య చ వైపూర్వం క్రోధేన మహతావృత సముద్రస్య వచశ్రుత్వా రాజా మాహిష్మతీపతి. సముద్రుడి యొక్క ఆ వచనాలు విని మాహిష్మతీపతి క్రోధేన మహతావృత, ఎంతో కోపంతో, ఎందుకంటే యుద్ధం చేయాలి కాబట్టి ఆ క్రోధం అంతా తెచ్చుకున్నాడు. నారదస్య చ వై పూర్వం, నారద మహర్షి కూడా ఉద్ఘాటించినటువంటి ఆ జామదగ్ని మహర్షి దగ్గరికి వెళ్తున్నాడు. తతః ప్రతియయౌ శీఘ్రం క్రోధేన సహ భారత. ప్రతియయౌ తిరిగి వెళ్ళటం, సముద్రుడి దగ్గర నుంచి తిరిగి వెళ్ళి అక్కడి నుంచి పరశురాముడి దగ్గరికి వెళ్తున్నాడు. స తమాశ్రయమాగత్య కామమేవాన్వపద్యత. తమాశ్రయమాగత్య, తమ ఆశ్రయం ఎక్కడైతే జామదగ్ని మహర్షి నివసిస్తూ ఉంటాడో, కామమేవ అన్వపద్యత, తన కోరికతోనే యుద్ధం చేయాలనేటువంటి కోరికతో అభిముఖంగా వెళ్ళాడు. సకామం ప్రతికూలాని చకార సహ బంధుభిః ఆయాసం జనయామాస రామస్య చ స మహాత్మనః. ఆయాసం జనయామాస రామస్య స మహాత్మనః. రామస్య అనే పదానికి వచ్చిందంటే ఇక్కడ పరశురామస్య, భార్గవ రామస్య అనే అర్థం తీసుకోవాలి, శ్రీరామచంద్ర ప్రభు అని కాదు అక్కడ. కాబట్టి సందర్భాన్ని బట్టి రామ అనేటువంటి పదానికి మనం అర్థాలు తీసుకుంటూ ఉండాలి. అది భార్గవరాముడా, బలరాముడా, శ్రీరాముడా అనేటువంటి అర్థాలు తీసుకుంటూ ఉండాలి. తతస్తేజ ప్రజజ్వాల రామస్య అమిత తేజసః.
అట్లాంటి పరశురాముడితో ఢీకొట్టాడు, యుద్ధం కావాలన్నాడు. పరశురాముడి యొక్క ప్రధానమైన సంకల్పం ఏంటంటే, అవతారంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, గర్వంతో ఉన్నవాడు, అహంకారంతో ఉన్నటువంటి వాడు ఎవడైనా క్షత్రియుడు కనిపిస్తే ఆ క్షత్రియుని వదిలిపెట్టడు. అట్లాంటి పరశురాముడి దగ్గరికి వచ్చి మరీ కదిలించుకున్నాడు కార్తవీర్యార్జునుడు. ఇంకా జీవించడానికి ఆస్కారం ఉందా? 21 మార్లు భూమండలం మీద ఉన్నటువంటి రాజులందరినీ నరుక్కుంటూ వచ్చాడు పరశురాముడు. అహంకారంతో ఉండేవాళ్ళే మళ్ళీ ప్రజారంజకంగా పరిపాలించి ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి వాళ్ళ జోలికి వెళ్ళాల పరశురాముడు, వాళ్ళ జోలికి వెళ్ళాల. ప్రజలని సరిగ్గా పరిపాలించకుండా గర్వంతో ఉంటూ ఈ విధంగా, ఎందుకంటే వాళ్ళ తండ్రిని సంహరించారు, అట్లాంటి రాజులను వదిలిపెట్టడు. తతస్తేజ ప్రజజ్వాల రామస్య రామస్య అమిత తేజస, అమిత తేజస రామస్య, అద్భుతమైనటువంటి తేజస్శాలి అయినటువంటి బలపరాక్రమాలు, అంతేకాకుండా విష్ణుమూర్తి అవతారంతో ఉన్నటువంటి రామస్య, రాముడి దగ్గరికి ప్రజజ్వాల తేజస, తన తేజస్సుతో జ్వలిస్తూ ఉన్నటువంటి రాముడి దగ్గరికి ప్రదహన్ నివ సైన్యాన్ని రశ్మిమా నివ తేజస, ప్రదహన్ నివ సైన్యాన్ని, అట్లాంటి పరశురాముడితో యుద్ధం చేయడానికి వెళ్ళి మొత్తమంతా సకల సైన్యము కూడా పరశురాముడి యొక్క క్రోధాగ్నిలో దహనమైపోయింది. సైన్యాన్ని ప్రదహన్, దహనం అంటే దహించేట్టుగా, మొత్తం క్రోధాగ్నిలో దహించేటువంటి విధంగా ఉంది పరశురాముడి యొక్క క్రోధాగ్నిలో మొత్తం వచ్చిన కార్తవీర్యార్జునుడి సైన్యం అంతా తునాతునకలైపోయింది. రశ్మిమానివ తేజస, బ్రాహ్మణ తేజస్సు, అందులోనూ విష్ణుమూర్తి యొక్క అద్భుతమైనటువంటి అంశతో వచ్చినటువంటి ఆ తేజస్సుతో మొత్తమంతా ఆ కార్తవీర్యార్జునుడి సైన్యమంతా తునాతునకలైపోయిపోయింది. హాహాకారాలు చేస్తూ ఉంటే అధతౌ చక్రతుర్యుద్ధం వృత్ర వాసవయోరివ, ఇద్దరు తలబడ్డారు ఇక యుద్ధానికి. ఎలా ఉంది వాళ్ళిద్దరి యొక్క యుద్ధము? అర్జునుడు ఓ పక్కన, రాముడు ఓ పక్కన, కార్తవీర్యార్జునుడు ఓ పక్కన, పరశురాముడు ఓ పక్కన. తౌ అంటే వాళ్ళిద్దరూ, చక్రతుర్యుద్ధం, యుద్ధం చక్రతురు యుద్ధం అరివీర భయంకరంగా చేశారు. ఎలా ఉందంటే వాళ్ళ యుద్ధం వృత్ర వాసవయోరివ, వృత్రాసురుడు, వాసవ అంటే ఇంద్రుడు, ఓ పక్కన దేవేంద్రుడి యుద్ధం, ఓ పక్కన వాసవుడు, వృత్రాసురుడి యొక్క యుద్ధం. ఈ విధంగా ఉందయ్యా. వృత్రాసురుడు వాసవుడితో యుద్ధం చేస్తున్నట్టుగా కార్తవీర్యార్జునుడు ఆ విధంగా పరశురాముడితో యుద్ధం చేస్తున్నాడు. తతః పరశుమాదాయ నృపం బహుసహస్రిణం, పరశురాముడు కాస్త పరమేశ్వరుడు ఇచ్చినటువంటి తన యొక్క పరశు అనేటువంటి గొడ్డలి తీసుకుని ఇక దొరికినటువంటి వాడిని దొరికినట్టుగా చితక్కొట్టేసి ఎదురుకుండా సహస్ర బాహువులతో ఉన్నటువంటి మహారాజు అయినటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క బాహు సహస్రిణం, సమస్తమైనటువంటి బాహువుల్ని ఖండించుకుంటూ ఖండించుకుంటూ వచ్చేస్తున్నాడు. చిచ్ఛేద అని పెట్టారు అక్కడ. చిచ్ఛేద అంటే నరికేయడం.
1000 బాహువులు వచ్చేది దత్తాత్రేయుడి యొక్క వరప్రసాదంతో వచ్చినటువంటి బాహువులు. అటువంటి బాహువుల్ని విష్ణుమూర్తి, అదే విష్ణుమూర్తి యొక్క అంశ ఈ రూపంలో వచ్చి, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ దేనికైనా ఉంటుంది, అలాగే ఆ అవతారం వచ్చి సమయం అయిపోయింది, వాడిలో అహంకారం తామస గుణం అనేటువంటిది ప్రజ్వరిల్లుతూ ఉంటే అతన్ని సంహరించేటువంటి బాధ్యత కూడా భగవంతుడే తీసుకుంటాడు. అది తన రూపమైనా తన శిష్యుడి రూపమైనా ఎవరిదైనా సరే. చిచ్ఛేద సహసా రామో బహుశాఖమివ ద్రుమం. సహసా వెంటనే రాముడు ఆ యుద్ధంలో వాళ్ళిద్దరికి జరిగిన సంగ్రామంలో వేలాది చేతులతో ఉన్నటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క చేతుల్ని ఖండించుకుంటూ వచ్చాడు. ఎలా అంటే బహుశాఖమివ ద్రుమం. బహుశాఖమివ అంటే ఎన్నో శాఖలు కలిగినటువంటి ఒక మహావృక్షం యొక్క శాఖలని కొమ్మల్ని నరికేసినట్టుగా అంత సులభంగా నరికేశాడు కార్తవీర్యార్జునుడి యొక్క సహస్ర బాహువులని. అలా నరికేసి చివరికి శాఖలు నరికి కొమ్మలు నరికి మొత్తం అంతా నరికితే ఇంకా చెట్టే ఉంటుంది, చెట్టు చచ్చిపోయింది. కార్తవీర్యార్జునుడి పని కూడా అయిపోయింది. వాడు చనిపోయిన తర్వాత తం హతం పతితం దృష్ట్వా సమేతాస్తస్య బాంధవాః. పరశురాముడి చేతిలో హతమైపోయినటువంటి ఆ కార్తవీర్యార్జునుని దృష్ట్వా చూసి తస్య బాంధవాః వాడి యొక్క బంధువులు, అనుచరులు, మంత్రులు, సేవకులు, ఆసీనాదాయ శక్తిశ్చ రామం తే ప్రత్యవారయన్. అసీనాదాయ, ఆసీన్ కాదు, అసీనాదాయ, అసి అంటే ఖడ్గము అన్నట్టు. అసీన్ ఆదాయ వాళ్ళ వాళ్ళ కత్తులు తీసి వాళ్ళ ఆయుధాలు తీసుకుని రాముడితో యుద్ధం చేయడానికి, రాముడి యొక్క పరాక్రమాన్ని నివారించడం కోసం యుద్ధం చేయడం కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారట. వచ్చినటువంటి బంధువులు మహావీరులకే చేతకానటువంటి సమయంలో కార్తవీర్యార్జునుడే పడిపోతే ఇంకా బంధువులు ఎంత. అసీనాదాయ వాళ్ళ ఆయుధాలు కత్తులు ఖడ్గాలు తీసుకుని రాముడితో, బలరాముడితో, పరశురాముడితో యుద్ధం చేయడం ప్రారంభించారట. వాళ్ళు కూడా అంతే. రామోపి ప్రథమాస్థాయ ధనురాయమ్య సత్పరః విసృజన్ పరమాస్త్రాణి వ్యధమాత్ పార్థివాన్ బలి. వచ్చినటువంటి పార్థివాన్ రాజులందరినీ కూడా ఎవరైతే ఈ కార్తవీర్యార్జునుని వంతపాడుతున్నారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా రాముడు తన యొక్క రథాన్ని అధిరోహించి ధనస్సు తీసుకుని పరశుగాది ధనురాయమ్య సత్వర వెంటనే తన అద్భుతమైనటువంటి పరమేశ్వరుడి శ్రీ విష్ణుమూర్తి యొక్క విష్ణుచాపాన్ని తీసుకుని విసృజన్ పరమాస్త్రాన్ని ఎన్నో అద్భుతమైనటువంటి అస్త్రాలతో వచ్చినటువంటి రాజుల యొక్క శిరస్సుల్ని ఖండించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తతస్తు క్షత్రియా రాజం జామదగ్న్య భయార్థితా.
వివిషుర్గిరిదుర్గాణి మృగా సింహభయాదివ. తతస్తు క్షత్రియాః రాజన్, ఓ మహారాజా, జనమేజయ మహారాజా, ఆ ఉన్నటువంటి క్షత్రియులందరూ కూడా జామదగ్న్య భయార్జితాః, జమదగ్ని మహర్షి పుత్రుడైనటువంటి ఆ పరశురాముడి యొక్క భయంతో వణికిపోతూ వాళ్ళందరూ దొరికినటువంటి దుర్గాలలో దూరి ప్రాణాలు బిక్కుబిక్కుమంటూ పారిపోయారయ్యా. వివిషుహు గిరిదుర్గాని, గిరిదుర్గము అంటే కొండల మధ్యలో ఉండేటువంటి రక్షణ దుర్గాలు ఏవైతే ఉంటాయో వాటిని గిరిదుర్గం అంటారు. దుర్గములు అంటే మహారాజులైనటువంటి వాళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవడానికి, పారిపోవడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకునేటువంటి ఒక బస లాంటిది, వసతి లాంటిది. ఈ దుర్గాలు నాలుగు రకాలుగా ఉంటాయి. గిరిదుర్గము, వనదుర్గము, స్థలదుర్గము, జలదుర్గము అని నాలుగు రకాలు. గిరిదుర్గము అంటే ఆ కోటలోంచి మెల్లగా ఎక్కడి నుంచో తప్పించుకోవడానికి వెళ్ళి ఒక కోటలో, ఆ కొండలో, కొండ గుహలోనో వాళ్ళకి తగ్గట్టుగా నివాసం. వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ దుర్గాలలో అన్ని వసతులు ఉంటాయి. ధనధాన్యాదులు, వస్తువులు, ఆయుధాలు, సేవకులు అందరూ ఉంటారు. తిండికి ఏమాత్రము లోటు లేకుండా కొన్ని రోజుల పాటు హాయిగా గడపడానికి కావాల్సి. అట్టా వీళ్ళందరూ ఆ కొండ గుహల్లో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి దుర్గాలలో తలదాచుకున్నారు. ఎలా పారిపోయారు అనేది వివరిస్తున్నారు అక్కడ. మృగాహ సింహ భయాదివ, సింహానికి భయపడినటువంటి క్షుద్ర మృగాలలాగా పారిపోయారు వీళ్ళందరూ కూడా. జామదగ్ని పరశురాముడి యొక్క భయంతో పారిపోయారయ్యా. తేషాం స్వవిహితం కర్మ తద్భయాన్నానుతిష్టతి ప్రజా వృషలతాం ప్రాప్తా బ్రాహ్మణానాం అదర్శనాత్. అక్కడి నుంచి 60 శ్లోకాలని, మరొక 20 శ్లోకాలున్నాయి. రేపు పాఠంలో మళ్ళీ ప్రవర్తించాం. ఇంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.